Hi friends, welcome to Fiza Kitchen. ఈరోజు మన ఫిజా కిచెన్లో మైదా పరోటా ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: మైదా పిండి హాఫ్ కేజీ తీసుకున్నాను, ఆయిల్ దానికి సరిపడినంత, చక్కెర టూ టీ స్పూన్స్, ఉప్పు టేస్ట్కి సరిపడినంత. నేనైతే హాఫ్ కేజీకి వన్ టీ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఎలా కలుపుకోవాలి, దీనికి ప్రాసెస్ ఏంటి చూపిస్తాను. మనకు బాగా పరోటా లేయర్స్ లేయర్స్గా మెత్తగా రావాలంటే ఎలా చేయాలి అనేది చూపిస్తాను. స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు మనము కలుపుకోవడానికి ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను. కొంచెం వెడల్పాటి బౌల్లో మనము వేసి కలుపుకుందాము. పొడి పిండి కొద్దిగా పెట్టుకోండి పక్కన. ఇప్పుడు దీంట్లో చక్కెర వేసుకుందాము, సాల్ట్, ఇవి రెండు కొద్దిగా ఇలా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకొని కలుపుకుందాము. ఇలా వేళ్ళతోనే బాగా మిక్స్ చేయండి. మనం ఎప్పుడు పిండి కలిపేటప్పుడు పిండి మీద ఎక్కువ ప్రెషర్ వేయకూడదు. ఇలా మనము స్మూత్గా కలుపుకోవాలి. మరీ గట్టిగా వచ్చేలాగా కలుపుకోకూడదు. ఇలా కంప్లీట్గా మిక్స్ అవ్వాలి. వాటర్ వేసుకుంటూ చూడండి, ఇలా పొడి పొడిగానే ఉండాలి. కలుపుకునేటప్పుడు మన వాటర్ క్వాంటిటీ మనకు ఎంత పడుతుంది అనేసి కొంచెమైనా ఐడియా ఉంటుంది కదా, దాని ప్రకారంగా కలుపుకోండి. ఇలా ఫింగర్స్తోనే చూడండి, ఫింగర్స్తోనే ఇలా మనం పరోటాకి బాగా మిక్స్ చేసుకోవాలి.
మనం ఏదైనా ఇష్టపడి చేస్తేనే బాగా వస్తుందండి. మనం వంట అనేది ఇష్టపడి చేయాలి, కష్టపడి కాదు. మనం ఇష్టంతో చేసినప్పుడు ఆ రెసిపీ కూడా చాలా బాగా వస్తుంది. అది బాగా వస్తేనే కదా మనకు కూడా సాటిస్ఫాక్షన్ అయ్యేది. చూడండి, ఇంకొంచెం వాటర్ పడుతుంది దీంట్లో. కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఇలా మనకు బాగా ముద్దలాగా అయిపోవాలి. చూడండి, బాగా దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు కొద్దిగా ఉంది దీంట్లో. మనము దీనిపైన మనం వేసి కలుపుకుందాము. దీనిపైన వేసేసి ఇలా బాగా మిక్స్ చేసుకుందాము. ఇది కూడా స్మూత్గానే మిక్స్ చేసుకోవాలి. మనకి ఇలా కొద్దిగా చేతులు కంటుకుంటుంది కదా, అలాంటప్పుడు మనము కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అద్దుకుందాము. చూడండి, ఇలా స్మూత్గా మిక్స్ చేసుకోండి. మన పిండి స్ట్రక్చర్ ఎంత స్మూత్గా వస్తే మనకు పరోటా కూడా అంత స్మూత్గా వస్తుంది. ఆల్మోస్ట్ ఇది మిక్స్ అయిపోయింది. చూడండి, నీట్గా మన పిండి మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు రెస్ట్ ఇద్దాము. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ పరోటాని ప్రిపేర్ చేసుకుందాము. అప్పటి వరకు దీన్ని రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు ఇలా దీంట్లో బౌల్లోనే పెట్టేసి మనము ఇలా మనము ఒక తడి క్లాత్ తీసుకునేసి దీనిపైన ఇలా కప్పేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు దీన్ని రెస్ట్ ఇచ్చేద్దాము. తర్వాత మళ్ళీ పరోటా చేసుకుందాము.
పరోటాకు మనము ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇలా పెట్టాం కదా, నానబెట్టాం కదా కలుపుకునేసి పిండి, మైదా పిండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. ఇప్పుడు మనము దీన్ని పరోటా రుద్దుకుందాము. చూడండి, మన మైదా పిండి ఎంత సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు మనము దీన్ని ఉండలు చేసుకునేసి పరోటాకు మనకు ఎంత షేప్ కావాలో ఆ ఉండలు చేసుకుందాము. కొద్దిగా దీనికి ఆయిల్ అంటించుకుందామండి. మనకు చేతులకు అంటుకోకుండా కొద్దిగా ఇలా పైన ఆయిల్ వేసుకుందాము. మనకు పరోటాకి ఎంత కావాలో ఆ సైజులో ఉండలు తీసుకుందాము. చాలా స్మూత్గా చేతుల్లోనే జారిపోతుందండి, మైదా పిండి కదా. అందులో దీనికి ఒక హాఫ్ అన్ అవర్ వరకు రెస్ట్ ఇచ్చాం కదా, బాగా మెత్తగా స్మూత్గా అయిపోయింది చూడండి. ఇప్పుడు మన పరోటాకు ఎంత క్వాంటిటీలో కావాలో మనము ఆ సైజులో ఈ ఉండలు అనేది తీసుకుందాము. ఇలా మనము ఉండలన్నీ చేసుకుందాము. చూడండి, మన పరోటాకు బాల్స్ అన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కొద్దిగా ఇలా పైనుంచి ఆయిల్ అద్దేసి మనము ఒక్కొక్కటిగా పరోటా చేసుకుందాము. ఇలా ఆయిల్ అద్దేసి ఒక టెన్ మినిట్స్ వరకు మళ్ళీ పెట్టేద్దాము. ఇలాగే ఇదే బౌల్లో పెట్టేయండి. కొద్దిగా పైనుంచి ఆయిల్ అప్లై చేసి ఒకటికొకటి అంటుకోకుండా ఇలా పైనుంచి మనము కొద్దిగా ఆయిల్ పెట్టేసిన తర్వాత కాసేపు ఒక ఐదు నిమిషాల వరకు మనము పక్కన పెట్టేద్దాము. పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు పరోటా రుద్దుకుందాము.
ఇంకో టెన్ మినిట్స్ వరకు ఇలాగే క్లాత్ మూసేసి తడి బట్ట తడి బట్ట మూసేసి ఒక టెన్ మినిట్స్ వరకు ఇలాగే పెట్టేద్దాము. ఇప్పుడు పరోటాలని రుద్దుకుందాం మనము. చపాతీ కర్రతో పరోటాలు చేసుకుందాము. ఇలా ఒక్కొక్కటిగా మనము తీసుకునేసి కొద్దిగా చపాతీ కర్రకి కొద్దిగా ఆయిల్ రాసుకోండి, మనకు బాగా స్ప్రెడ్ అవుతుంది. దీని మీద ఇలా కొద్దిగా పొడి పిండి చల్లుకుందాము. చల్లుకునేసి మనము ఇలా ఇలా మనము ఒక కర్చీప్ లాగా మనము తీసుకుందాము. పొడవుగా చేసుకునేసి ఇలా రౌండ్ షేప్లో మనము దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇది బాగా స్ప్రెడ్ అవ్వాలంటే మనము దీన్ని ఇలా ఆయిల్తో మనం చేత్తోనే బాగా వెడల్పుగా చేసుకోవచ్చు, చపాతీ కర్ర లేకుండానే. చూడండి, చేత్తోనే బాగా ప్రెస్ అయిపోతుంది. చూస్తున్నారుగా, మైదా పిండి కాబట్టి మనము ఎంత వెడల్పుగా చేసినా మళ్ళీ దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, మనం రుద్దుకోకుండానే చేత్తోనే బాగా ఎంత వెడల్పు అయ్యిందో. ఇప్పుడు దీని మీద ఇలాగే పొడి పిండి చల్లేసుకోండి కొద్దిగా. ఇలా ఒక మూలను తీసుకునేసి మనము ఇలా మడతలు మడతలు వచ్చేలాగా ఇలా పొడవుగా మనము దీన్ని రౌండ్గా చుట్టేసుకోవాలి. మనం ఎంత పొడవుగా లాగితే అంత పొడవుగా స్ప్రెడ్ అవుతుంది. చూడండి, చూస్తున్నారుగా, లేయర్స్ లేయర్స్ కనిపిస్తున్నాయి. ఇలా మనము చుట్టేయాలి. చుట్టేసి దీనిపైన కొద్దిగా మనము ఆయిల్ ఇలాగా, మనకు పరోటా ఆయిల్లో ఎంత నానితే అంత మెత్తగా లేయర్స్గా వస్తుంది. చూసారుగా, ఇలా మనము చేత్తోనే బాగా ప్రెస్ చేసుకోవచ్చండి, బాగా వెడల్పుగా. చూడండి, ఇలా మనం ఎంత వెడల్పుగా కావాలంటే అంత వెడల్పుగా చేత్తోనే ఇలా బాగా రుద్దేసి, మీకు ఎలా ఈజీ ప్రాసెస్ అనుకుంటే అలా చేయండి. ఇప్పుడు ఇది అలా చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా పొడి పిండి చల్లేసుకునేసి ఇది ఇలా ఈ ఈ మూడు వేళ్ళతో ఇలా మనము మెల్లిగా పైకి ఎత్తేసిన తర్వాత ఇలా రౌండ్గా మడిచేసుకోండి. చూసారు కదా, ఇలా అన్నీ చేసుకున్న తర్వాత మనము పరోటాని చపాతీ కర్రతో రుద్దేసుకుందాం. మనకి ఇది రౌండ్గానే రావాలని ఏం లేదు కదా, ఏ షేప్లో ఉన్నా కానీ సరిపోతుంది. ఇప్పుడు పొడి పిండి చల్లుకోండి. ఇలా మనము ఈ మూడు వేళ్లతో ఇలా పైకి తీసుకోవాలి మెల్లిగా. ఇలా మనకు ముడతలు ముడతలు రావాలి. అలాగే మనము ఇలా రౌండ్ షేప్లో తిప్పేసుకునేసి చూడండి. ఇప్పుడు ఇది చపాతీ కర్రతో రుద్దేసుకున్నాము. కొద్దిగా దీన్ని ఆయిల్ పట్టేసి, పరోటా అంటే కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుంది, మరీ పల్చగా వద్దు.
కొద్దిగా దీనిపైన పొడిపిండి చల్లేసుకుందాము. ఇది స్ప్రెడ్ అవ్వాలి కదా, ఆయిల్ ఉంటే మనకు దగ్గర దగ్గరకే వస్తుంది. కొద్దిగా మనం పొడి పిండి చల్లేసుకుంటే మనకు స్ప్రెడ్ అవుతుంది. ఇలాగా ఇప్పుడు ఇది పక్కన తీసుకుందాము. ఇంకో పరోటాని రుద్దుకుంటున్నాను. ఇలా రుద్దేసుకోవాలి. ఇప్పుడు పెనం మీద వేయించుకుందాము. ముందుగానే స్టవ్ వెలిగించుకొని నేను ఒక పరోటా వేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు మనము ఈ పరోటాని ఇలా వేసుకుందాము. అలా మనము రుద్దిన పరోటాలన్నీ మొత్తము వేయించుకుందాము. చూడండి, ఫస్ట్ ఒకటి వేయించుకున్నాను, చాలా మంచి కలర్ కూడా వచ్చింది. ఇంకా కొన్ని వేయించాక మీకు దాంట్లో లేయర్స్ ఎలా కనిపిస్తున్నాయని చూపిస్తాను. ఇవి ఒక సైడ్ ఇలా కాలాక మనము ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాక ఇలా తిప్పేసుకోండి. మళ్ళీ ఇంకో సైడ్ కూడా ఆయిల్ వేసుకోండి. ఇంక రెండు సైడ్లు ఎర్రగా కాలిన తర్వాత పక్కన తీసేసుకుందాము.
చూడండి, బోత్ సైడ్ బాగా ఎర్రగా కాలింది కదా పరోటా. ఇప్పుడు పక్కకు తీసేసి మళ్ళీ వేరే పరోటా వేసుకుంటున్నాను. చూడండి, ప్రతి చపాతీ కూడా ఎంత కలర్ఫుల్గా బాగా గోల్డెన్ బ్రౌన్ బ్రౌన్ కలర్లో ఎర్రగా వస్తుంది కదా, బాగా ఉబ్బుతుంది కూడా. కలర్ కూడా చాలా బాగుంది గోల్డెన్ బ్రౌన్ కలర్లో. చూడండి, మన పరోటాస్ అన్నీ ప్రిపేర్ అయిపోయినాయి. ఇలా మనము కొద్దిగా దీన్ని ఇలా ప్రెస్ చేసుకుంటే మనకు లేయర్స్ లేయర్స్గా కనిపిస్తాయి బాగా. అది మనము వేడి మీదనే మనము ఇలా చేసుకోవాలి. చూడండి, బాగా పల్సగా లేయర్స్ లేయర్స్ వస్తాయి. కాలిపోతుందండి. చూడడానికి చాలా మెత్తగా కూడా చూడండి, చాలా సాఫ్ట్గా లేయర్స్ లేయర్స్గా మనకు మన పరోటా ఇలా వస్తుంది.
మీకు నా పరోటా రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి ఇంట్లో. నా ఛానల్ మీరు ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. చూసారుగా, చాలా మెత్తగా ఉంటుందండి. చాలామందికి మైదా పరోటా అంటే గట్టిగా స్టిఫ్గా ఉంటుందనేసి ఐడియా ఉంటుంది. అలా ఏం కాదు, మనం చేసుకునే పద్ధతిలో చేసుకుంటే చాలా బాగా వస్తుంది. మనం కొంచెం ఇలా మందంగా చేసుకున్నప్పుడు మనకు బాగా లేయర్స్ అనేవి బాగా పల్చగా వస్తాయి. చూసారుగా, మనము గోధుమ పిండితో కూడా పరోటాలు చేసుకోవచ్చు, కానీ మనకు ఇంత పల్చగా రావండి గోధుమ పిండితో చేసుకున్నప్పుడు. దాని టేస్ట్ దానికే ఉంటుంది, దీని టేస్ట్ దీనికే ఉంటుంది అన్నమాట. చూడండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మైదా పరోటా ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మనం వేడి మీదనే దీన్ని ఇలా బాగా అదుముకోవాలి. అదుముకున్నప్పుడు మనకు బాగా లేయర్స్ అనేవి బయటికి వస్తాయి. ఇదండి మైదా పరోటా ప్రిపేర్ చేయడం ఎలా అనేసి. ఓకే ఫ్రెండ్స్, నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే నా ఫా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. బాయ్.